Section four ninety eight A I P C, cruelty against women, కుటుంబ హింస చట్టం గురించి తెలుసుకో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చట్టం కింద ఫిర్యాదు ఎలా చేయాలి, ఎవరి మీద ఫిర్యాదు చేయాలి, ఏ రకమైన హింస కుటుంబ హింస కిందకి వస్తుంది అనే మరికొన్ని అంశాలని మనం తెలుసుకుందాం. మన ముఖ్య అంశంలోకి వెళ్ళే ముందు అసలు భారతదేశంలో ఎంతమంది మహిళలు కుటుంబ హింసకు గురవుతున్నారు, వారిలో ఎంతమంది ధైర్యంగా బయటికి వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు, ఆ కేసులలో ఎన్ ఎన్ని కేసుల్లో శిక్ష పడుతుంది అనే గణాంకాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి ముగ్గురు మహిళల్లో ఒక్కరు కుటుంబ హింసకి గురవుతున్నారు. కానీ చాలామంది బయటికి వచ్చి ఫిర్యాదు చేయడం లేదు. దీనికి చాలా రకాల కారణాలు ఉంటాయి. భర్తకో, సమాజానికో, బంధువులకో భయపడ్డము, లేకుంటే తమ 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 పిల్లల ఆర్థిక భద్రత గురించి భయపడ్డము, లేకుంటే అవగాహన లేకపోవడం, ఇలాంటి కొన్ని కారణాల వల్ల వారు ఫిర్యాదు చేయడానికి భయపడుతున్నారు. ముఖ్యంగా భర్త ఏం చేసినా భార్య భరించాలనే భావజాలం మన మెదళ్లలో ఈ సమాజం నాటుకుపోయేటట్టు చేయడం వల్ల చాలామంది మహిళలు బయటికి వచ్చి ఫిర్యాదు చేయలేకపోతున్నారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాల ప్రకారం రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో లక్షకు పైగా కుటుంబ హింస కేసులు నమోదవుతే దాంట్లో పద్నాలుగు పాయింట్ ఆరు శాతం కేసుల్లో మాత్రమే శిక్ష పడింది.